హాయ్ మా, అందరూ ఎట్ట ఉండారు? అందరూ బాగుంటారు అనుకుంటా నేను. ఈరోజు మనం ఒక natural hair dye ready చేస్తామమ్మా. Natural hair dye ఎట్టంటే మన చిన్న బిడ్డలకే ఇప్పుడంతా తెల్ల ఎంటుకలు వచ్చేస్తుంది మా. పది ఏండ్లు పన్నెండేండ్లకంతా ఒక్కొక్క ఎంటుకలు వచ్చేస్తుంది. మనం పోయి మార్కెట్లో పోయి కెమికల్ తెచ్చి వేసి పక్కన పక్కన ఎంటుకలు కూడా మనకు ఆ మరిగా ఫుల్గా తెల్ల ఎంటుకలు వచ్చేస్తుంది. ఆ మరి అంతా లేకుండా మన ఇంట్లో మన న్యాచురల్గా ఒక వస్తువులు పెట్టి మనం hair dye రెడీ చేసినామనుకోండి, దాన్ని పెట్టినామంటే మనకు తెల్ల ఎంటుకలంతా నల్ల ఎంటుకలు అయిపోతుంది. ఇది వచ్చి మనకు ఎంటుకలకి ఏ ఒక బా ఇది రాదుమా. మనకు కెమికల్ పెట్టే వల్ల మనకు ఎఫెక్ట్ జా చాలా ఎఫెక్ట్ వస్తుంది. ఎంటుకలు రాలేది, ఎంటుకలు చాలా పక్కన పక్కన ఎంటుకలంతా తెలుపు అయ్యేది, ఆ మరి చాలా వస్తుంది కెమికల్ వల్ల. ఇది న్యాచురల్గా మన ఇంట్లోనే రెడీ చేసి మన natural hair dye రెడీ చేసి మనం పెట్టుకున్నామంటే మీకు ఒక్క ఎంటుకలు కూడా తెల్ల ఎంటుకలే ఉండదు మా. పక్కన పక్కన ఎంటుకలు కూడా మీకు రాదు. ఇప్పుడు ఎట్ట మనం రెడీ చేసేది చూస్తాం మా. మనం ఫస్ట్ ఒక ఇనుము బాండలు తీసుకున్నాము. ఇనుము బాండల్లో మనం ఫస్ట్ వేసేది వచ్చి నెల్లికాయ పొడి మా, ఒక స్పూన్ తీసుకుంటాము. నెల్లికాయ పొడి మీకు చెప్పాలంటే మనకి ఎంటుకలకి చాలా చాలా మంచిది మా. ఇది బాగా గ్రోత్ ఇస్తుంది, ఎంటుకలు బాగా గ్రోత్ బాగా పెరిగేదానికి బాగుంటుంది, షైనింగ్ ఇస్తుంది. నెల్లికాయ మనం తింటేనే మనకు ఒంటికి అంత మంచిది కదమ్మా. దానివల్ల మన ఎంటుకలకి చాలా షైనింగ్ ఇస్తుంది, మనకి ఎంటుకలు రాలేదంతా నిలుస్తుంది మా. రెండోది వచ్చి మనం మందార పువ్వు ఉండదు కదమ్మా, మందారం పువ్వులో పొడి అమ్ముతా ఉండారు మా. ఈ మరి పొడి తీసి మనం ఒక స్పూన్ దాన్ని వేసుకుంటామ్మా. మందారం పువ్వు చెప్పాలంటే అది కూడా చాలా మంచిది మా. నలుపు ఎంటుకలకి నలుపు అంటే మన ఇది ఇదమ్మా మందారం పువ్వు చెట్ చెట్లో ఉండే పువ్వు ఆకు అన్నీ మనకు ఎంటుకలు నలిపిచ్చేదానికి అది బాగా యూస్ అవుతుంది మా. మనం అది వేసుకున్నామా ఒక స్పూను. ఇప్పుడు వచ్చి మనం వచ్చి భృంగరాజ్ పొడిమా, అది ఒక స్పూన్ తీసుకుంటామ్మా. అది ఒక ఒక స్పూన్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, మూడు పొడిని మనం వచ్చి మిక్స్ చేసుకొని మనం ఒక natural hair dye మనం రెడీ చేయబోతామ్మా. ఇప్పుడు ముఖ్యమైన వస్తువు వేస్తానని చెప్పినాను కదా మా, అది వచ్చి ఇక్కడ చూడండి, ఇదిదా కత్తా పొడిమా. ఇది ఒక అర టీ స్పూన్ చాలుమా. ఇది వచ్చి మన ఎంటుకలకు నలిపిచ్చేదానికి చాలా యూస్ అవుతుంది మా. చాలా మందికి ఇండిగో పొడి వచ్చి అవ్వదు, జలుబు పట్టుకున్న అంటారు, ఒక్కొక్కరికి అలర్జీ అంటారు. వాళ్ళంతా వచ్చి ఇండిగో పొడి నిలిపేసి ఈ కత్తా పొడిని వేసుకోవచ్చుమా. ఇది వచ్చి మీకు బాగా నలుపిచ్చేదానికి బాగుంటుంది. చాలా రోజులు నల్లగానే ఉండు మా ఎంటుకలు, దానికి ఇది బాగా యూస్ అవుతుంది మా. ఇది ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం వచ్చి హెయిర్ డైకి వచ్చి natural hair dye కలుపుతాము.
నీళ్ళు కొంచెం పోసుకుంటానమ్మా. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసి కలుపుకోండి. మనకి ఎంత కావాలనో అంత చేసుకోండి మా. మీరు ఇనుము బాండులదా చెయ్యాలా. నలుపు వచ్చి బాగా బాగా ఎంటుకలకి నల్లగా ఉంటుంది మా. మళ్ళీ మీకు తెల్ల ఎంటుకలే తెలియదు మా. మీరు అప్పుడప్పుడు ఈ మరి రెడీ చేసి బిడ్డలకి పెట్టండి. బిడ్డలకి తెల్ల ఎంటుకలంతా నల్ల నల్ల ఎంటుకలు అయిపోతుంది. మీకు బాధ ఉండదు, బిడ్డలకి బాధ ఉండదు. మనం మిక్స్ చేసుకుంటాము. న్యాచురల్గా చేసేది మా ఇవంతా. న్యాచురల్గా చేసి మనం పెట్టుకున్నామంటే మనకు కెమికల్ లేకుండా మన ఇంట్లో ఉండే ఇవంతా ఆయుర్వేద అంగిట్లో దొరుకుతుంది మా. పేరు చెప్పేదంతా మీరు రాసి పెట్టుకోండి. బజారుకు పోయేటప్పుడు మీరు పోయి ఆయుర్వేద అంగిట్లో పోయి ఈ పొడి పేరంతా తీసుకొని వచ్చి పెట్టుకోండి. తీసుకొని వచ్చి ఈ మరి రెడీ చేసుకొని బిడ్డలకు పెట్టండి, మీరు పెట్టుకోండి. మీ ఇంట్లో ఉండే మొగోళ్ళకి పెట్టమని పెట్టుకోమని చెప్పండి. మీకు కెమికల్ అంతా మీరు యూజ్ చేయపాకండి. దానివల్ల మీకు ఆ ఒక కెమికల్ వల్ల మన కళ్ళంతా పాడైపోతుంది మా. ఎన్ని మందికి కళ్ళు ప్రచన వచ్చేదంతా కూడా ఈ మరి డై వేసే వల్లదమ్మా. ఆ మరి అయిపోకండి. మా గడ్డలు లేకుండా బాగా కలుపుకున్నాము. ఇప్పుడు ఇది అట్టనే మనం ఎత్తి పెట్టేసి ఒక రాత్రి అంతా ఎత్తి పెట్టేవచ్చుమా, లేకపోతే ఎనిమిది గంటల సేపు అట్టనే మనం మూసి పెట్టేసి దానికి అవతల నేను చూపిస్తాను నేను మా. ఇప్పుడు చూడండి, ఒక రోజు అయిపోయింది. మనం మరుసటి రోజు తెల్లవారితో మీకు నేను తెరిచి చూపిస్తా ఉన్నాను. ఇప్పుడు చూస్తారా ఎంత నల్లగా అయిపోయింది. మన ఇనుము బండల్లోనే అట్టనే పెట్టిన వల్లదమ్మా ఈ మరి నలుపు అయిపోయింది. ఈ ఈ మరి ఉండేదాన్ని పూసుకొని మీరు ఒక ఒక రెండు గంట సేపు పూసుకోండి. ఒక రెండు గంటల సేపు బిడ్డలకు పూసి పెడితేనే సరే, మీరు పూసుకుంటేనే సరే. మళ్ళీ పోయి మీరు నార్మల్ నీళ్ళలో తలకు పోసుకోవాలమ్మా. షాంపూ వేసేయపాకండి, నార్మల్ నీళ్ళలో తలకు పోసుకోండి. రెండు రోజులకి దానికి అవతల మీరు తలలో నీళ్ళు పోసుకోపాకండి, షాంపూ వేసి పులుముకోపాకండి మా, అటనే ఉండండి. రెండు రోజుల తర్వాత మూడో రోజు మనం ఆయిల్ రెడీ చేస్తుంటాం కదా, మా hair dye ఆయిల్ అంతా మనం రెడీ చేస్తుంటాం కదా, మీకు చూపించుంటాము నేను. ఆ మాదిరిగా hair dye ఆయిల్ మీరు ఏం చేస్తారు, ఈ మరి hair dye ఆయిల్ ఎత్తి తలకు బాగా మసాజ్ చేసి పూసుకొని ఒక అరగంట సేపు తర్వాత మా నార్మల్ షాంపూ ఉంటుంది కదా, మీరు ఏం షాంపూ వేస్తారో, నేను కూడా ఒక షాంపూ కూడా నేను ఒక వీడియోలో చెప్పిండాను. సెంబర్ ఇది మందారం ఆకు పెట్టి దాంట్లో షాంపూ వేసి కలుపుకోమని చెప్పి, అది కెమికల్ లేనిది మా, కొంచెం బాగుంటుంది మనకు. ఆ మరిగా షాంపూ వేసి మీరు తల పులుముకోండి. రెండు రోజుల తర్వాత దమా చెయ్యాలా. అప్పుడు ఈ నా ఇది చేసినారంటే ఈ hair dye, natural hair dye చేసుకొని మరి తల పులుముకున్నారంటే మీకు రెండు నెలల వరకు ఒక్క తెల్ల ఎంటుకలు కూడా తెలియదుమా, నల్లగానే ఉన్న ఎంటుకలు పొడుగ్గా వస్తుంది, ఎంటుకలు రాలదు, మీకు స్ట్రాంగ్గా ఉంటుంది, ఎంటుకలు స్ట్రాంగ్గా ఉంటుంది, గ్రోత్ పెరుగుతుంది, షైనింగ్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది.
బాగుంటుంది, మీరు చేసి చూడండి మా. ఈ వీడియో మీకు పట్టును అనుకుంటాను నేను. ఈ వీడియో పట్టిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా. ఓకే మా, thank you మా.